నానా.
మన ప్రియతమ నేత సంజీవయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇవాళ మధ్యాహ్నం 1:30 మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి సంజీవయ్య ప్రాణాలు కోల్పోయారు.
శ్రీకాంత్,
సీఎం గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు. అర్జున్ చెప్పానా?
ఎంత?
ఓ 500 కోట్ల దాకా ఉంటుంది.
200 అడిగి బ్యాలెన్స్ మనం చూసుకుందాం.
ఓకే.
మీరు you just let me know and I transfer it you.
Arjun.
మా అంత అయిపోయింది కదా మాయా.
ఏం లేదురా, నీ ప్లానింగ్కి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. మీ నాన్న నా దగ్గర 50 కోట్లు క్యాష్, ఆ తర్వాత 100 ఎకరాల కొబ్బరి తోట, పంట పొలం అన్నీ ఉంచాడు.
ఎందుకు మాయా నాకు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు?
అరే నీకు చెప్పడం నా బాధ్యత కదరా. నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు, అమెరికా వెళ్ళిపోతావు. ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్ళొచ్చని చెప్తున్నాను. ఒరే ఊరుకో ఊరుకో ఊరుకో. మీ నాన్నను గుర్తు చేద్దాను కాదురా, ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది, నా బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది. అందుకనే చెప్తున్నాను, మరేం కాదు. మరి వస్తాను.
మీ నాన్న డైరీ 1500 కోట్లు మీ మావయ్యకి ఆయన ఇచ్చింది. నీకు డబ్బిచ్చిన ఎవరూ కరెక్ట్ మనిషి కాదురా.
వాళ్ళు నీకు డబ్బు ఇచ్చింది కూడా ఆ ధనుకి భయపడి.
20,000 కోట్ల? అమ్మా, నాన్న దగ్గర 20,000 కోట్లు ఉన్నాయా? అంత కరప్ట్ అమ్మా నాన్న?
నాన్న ఒక్కడే కాదురా, ఈ వ్యవస్థ అంతా కరప్ట్ అయిపోయింది. అందులో ఆయన ఒక పావు. ఎత్తులు వేశారు, ఆటాడారు, కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు. ఆయన పదవిలోకొచ్చిన 2 ఏళ్లలోనే ఆయన మంచితనం సమాధైపోయింది. దొంగల్ని క్రియేట్ చేశారు. ధనుకి చెక్ పెట్టడానికి డెప్యూటీని, వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని, ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక ఇక తను కూడా దోచుకోవడం మొదలుపెట్టారు.
అసలు పెద్దనాన్నకు తెలుసమ్మా ఇవన్నీ?
తెలుసుగాని పట్టదురా. ఆయనకి అహం, కులం పిచ్చి. ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్లే పాలించాలి అంతే. అది ఎలా చేస్తున్నారనేది ఆయనకనవసరం. ఆయన తమ్ముణ్ణి చంపించింది ధను అని తెలిసినా కూడా ఊరుకుంటారు గాని వేరే ఎవరినీ సీఎం కానియ్యడు, నిన్ను తప్ప. నీకా ఛాన్స్ ఉందిరా, ఆయన కొడుగ్గా నీకా ఛాన్స్ ఉంది. అందుకే చెప్తున్నాను. నేను వెళ్ళి మాట్లాడతాను మీ పెద్దనాన్నతో. నువ్వు సీఎం అవురా, ఈ ఆట నియమాలు మార్చేయి. ఆయన చేయలేకపోయారు, నువ్వు చేయి. చూడు, అవినీతిని అంతం చేద్దామని, కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏమేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు, అనుకున్నారు, కానీ ఏం చేయలేకపోయారు. ప్రజలు చచ్చిపోతున్నారా, విసిగిపోయారు ఈ నాయకులతో. ఒక చిన్న హోపేరా వాళ్ళకి, ప్లీజ్.
ఆ రోజు నాకు నిజంగా సిగ్గేసిన రోజు. ఏదో చిన్న పంపుకాడు గొడవ చిలికి చిలికి దళితులకి పెద్దానికి యుద్ధంగా మారింది. ఆవేశంతో రెచ్చిపోయిన పెద్దాయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు. ఏదో కాంప్రమైజ్ చేసే పెద్దాయన.
కాంప్రమైజా? నువ్వు సీఎం ఇవ్వరా? ఆ మాట అంటే నీకు సిగ్గులేదు? సంతోషించాలే. స్టాఫ్ని, ప్రెస్ని, సెక్యూరిటీని అందరిని తీసుకుని వెళ్ళిపో.
పెద్దాయన, ప్రభుత్వానికి ఇది ఒక మచ్చ అవుతుంది. ప్రజలు మనల్ని క్షమించరు.
అట్లాగే తలంచు కూర్చో. వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు. రేపు నీ పెళ్ళం మీద కూడా చేయేస్తారు. రై, నీ బలగాంతో చెప్పు, ఆ ధనంజయ గారిని సీఎం చేసేస్తాను. ఓ.
ఆ క్షణం నా పక్కనున్న పోలీసు వాళ్ళకి ఒక్క మాట, ఒక్క చిన్న సైగ చేసినా ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణహోమం జరిగేది కాదేమో. కానీ ధైర్యం చాలలేదు. పెద్ద ఆయన కోపం తట్టుకోలేమన్న భయం. 1000 కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో 1,00,000 కోట్లు కలెక్ట్ చేయొచ్చు. కానీ చేసేవాళ్ళెవరు? రాజకీయం అంటే డబ్బు, బంధుత్వాలు, కొనడం, అమ్ముడుపోవడం. ధనుంజయ్ డిప్యూటీ కలుస్తున్నారు. నా భార్య తమ్ముడు కూడా. 30 ఏళ్లకే సీఎం అవ్వాలని ధనుగాడు అడిగితే పెద్దాయన నవ్వు ఊరుకున్నాడు. ధనుగాడు సీఎమ్మా? 30 ఏళ్ళు, 3 రేప్ కేసులు, డిగ్రీ లేదు, తాగుడు, తిరుగుడు, గ్యాంబ్లింగ్, డ్రగ్స్, ప్రజలన్నా ప్రజాస్వామ్యమన్నా అర్థం తెలియని లోఫర్. వీడు సీఎం క్యాండిడేట్. నా అర్జున్ ఉంటే బాగుండేమో.
నల్ల బ్యాగ్ ఒకటి నా దగ్గర దాయమని ఇచ్చారు సార్.
ఎప్పుడు ఇచ్చారు?
3 రోజుల కిందట బాబు.
3 రోజుల క్రితం. ఓ పని చేయి, ముందు తొందరగా ఇంటికి పోనీ, త్వరగా.
అలాగే బాబు. అర్జున్ బాబు.
ఏంటి?
ఆ బ్యాగ్లోంచి అమ్మాయి మెడికల్ సీట్ కోసం ఒక 20 లక్షలు తీసుకున్నాను బాబు. సారీ బాబు, మెల్లగా తీర్చేస్తాను బాబు.
సారీ ఎందుకులే రాజన్న, కొంతమందిలో ఉన్న నిజాయితీ ఉందని నిరూపించావు. పర్లేదు, బాగా చదివించు.
Thank you బాబు.
త్వరగా పోనీ.
అజీ ఫోన్.
హలో
అలీ, నేను అర్జున్ని, సీఎం గారు అబ్బాయిని.
సార్.
అలీ, నీ డబ్బులు దొరికినాయి, నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్.
నిజమా సార్?
యా, రేపు మార్నింగ్ వచ్చి కనపడు, సరేనా?
సార్ సార్ వస్తాను sir. Thank you sir. Sir.
CM నుంచి క్లర్క్ వరకు ఏ పోస్టింగు జరగదు. మీరేమో మీ కులానికి మీ కుటుంబానికి చెందని వారిని అధికారంలోకి రానివ్వరు. మరి రాష్ట్రంలో నిమ్న వర్గాలకు న్యాయం జరిగేది ఎప్పుడండి? అయినా మీకెందుకంత కులపిచ్చి?
చూడు రాణమ్మా, ఎవరికి వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకున్నారు. వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇదిగో ఇడి కులపోడు అన్నారు. అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసింది ఏం లేదు. కాబట్టి అధికారంలో ఉండేవాడు అధికారంలో ఉండాలి, చాకరీ చేసేవాడు చాకరీ చేయాలి. అప్పుడే మన మానవ మనుగడలో ఒక క్రమశిక్షణ ఉంటుందని నా భావన.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ధనంజయకి తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వేరెవ్వరికీ ఉండదంటారా?
ఉండదండి, అది మా కుటుంబ జన్మ హక్కు.
Rani, what do you think?
ఛీ!
నా అభిప్రాయం కూడా అదే. వార్తలే కాదు, అభిప్రాయాలు ఉంటాయి.
Watch V news.
Munuswamy ఎక్కడున్నాడు కనుక్కోమాయా.
ఏంట్రా?
ఏం లేదు మాయా, 10 రోజులు అమెరికాకి వెళ్తున్నాను. డబ్బు అది కొంచెం కావాలి. ఆ కొబ్బరి తోట కూడా అమ్మేసేయండి.
ఏంటి, ఏమైనా కంపెనీ ఏమైనా పెట్టబోతున్నావా?
అలాంటిదే మాయా, కొంచెం క్యాష్ అర్జెంట్.
నో ప్రాబ్లం, 2-3 రోజులు అరేంజ్ చేస్తా.
ఇలాగే ఇలాగే ఒకసారి. ఎరా అర్జున్, నేను రద్దాను. ఏంట్రా అంత తొందర? నేను సీఎం అయ్యేదాకా ఆగలేవా?
లేదురా, కొంచెం అమెరికాలో బిజినెస్ అది సెటప్ చేస్తే తర్వాత కూల్ రా. నీ ఎలక్షన్స్ ఎప్పుడు?
నాకు ఎలక్షన్ ఏంట్రా, ఏదో ఫార్మాలిటీకి ఉంటుంది, 2 వీక్స్లో ఉంటుంది.
ఓకేరా, congrats in advance.
Thank you, all the best.
Hello Srikanth గారా?
అర్జున్ ప్రసాద్ గారా?
సార్, మీరు చెప్పిన అమౌంట్ కొంచెం ట్రాన్స్ఫర్ చేస్తారండి, కొంచెం అర్జెంట్.
అంతా క్యాషేనా సార్?
అవునండి, మొత్తం క్యాష్గా ట్రాన్స్ఫర్ చేయండి.
ఏంట్రా అర్జున్?
నేను ఆ ల్యాండ్ బదులు క్యాష్ కావాలండి,
Okay sir.
కొంచెం అర్జెంట్. హలో పెంచలే గారండి.
అంతా క్యాషేనా? వారం లోపల ఇచ్చేస్తా.
అమ్మా అమ్మా, నేను అమెరికాకి వెళ్ళట్లేదు.
అంతేనా?
అంతే.
కసితో ఆవేశంతో ఏమన్నా?
అమ్మా, నాకు అవన్నీ తెలియదు కానీ నాన్న అనుకుని చేయలేకపోయిన పనులు నేను చేసి చూపిస్తానమ్మా.